Hello viewers, welcome back to our channel. ఈ వీడియోలో బటర్ గార్లిక్ చికెన్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా చికెన్ బ్రెస్ట్ని శుభ్రంగా కడిగి తర్వాత ఒక బౌల్లో వాటర్ తీసుకుని ఒక 1 స్పూన్ సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఆ సాల్ట్ వాటర్లో చికెన్ బ్రెస్ట్ని ఒక 1 అవర్ పాటు నానబెట్టుకోవాలి. చికెన్ని సాల్ట్ వాటర్లో ఒక 1 అవర్ పాటు ఉంచడం వలన చికెన్ చాలా సాఫ్ట్గా కుక్ అవుతుంది. చికెన్ బ్రెస్ట్ కొంచెం మందంగా ఉంటుంది కదా, అందుకని వీడియోలో కనిపిస్తున్న విధంగా రెండు సమాన భాగాలుగా డివైడ్ చేసుకోండి. ఆ తర్వాత పూర్తిగా కట్ చేయకుండా పైన సన్నని ఘాట్లు పెట్టుకోవాలి. అలా ఘాట్లు పెట్టుకోవడం వలన మనం దీనిపైన ఏవైతే ఇంగ్రీడియంట్స్ వేస్తామో చికెన్ చాలా మంచిగా అబ్జార్బ్ చేసుకుంటుంది. అలాగే చికెన్ కూడా ఈవెన్గా ఫ్రై అవుతుంది. ఈ విధంగా ఘాట్లు పెట్టుకున్న తర్వాత చికెన్ పైన సరిపడినంత ఉప్పు, ఘాటు కోసం అర టీ స్పూన్ మిరియాల పొడి, అరచెక్క నిమ్మరసం కూడా వేసి చికెన్కి బాగా పట్టేంత వరకు స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా మ్యారినేట్ చేసుకున్న ఈ చికెన్ని 15 నిమిషాల పాటు పక్కన ఉంచండి. తరువాత ఫ్రైయింగ్ ప్యాన్ తీసుకుని వేడైన తర్వాత 1 టేబుల్ స్పూన్ బటర్ని యాడ్ చేసుకోవాలి. బటర్ మెల్ట్ అయిన తర్వాత సన్నగా తరిగిన వెల్లుల్లి 1 టేబుల్ స్పూన్ యాడ్ చేసుకోవాలి. వెల్లుల్లి బటర్లో బాగా ఫ్రై అయిన తర్వాత చికెన్ని ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ వెల్లుల్లి బటర్లో ఫ్రై అవుతూ ఉన్నప్పుడు ఒక మంచి స్మెల్ వస్తుంది. దానిని చికెన్ అబ్జార్బ్ చేసుకుంటుంది. దాని ద్వారా చికెన్కి మంచి స్మెల్ అండ్ టేస్ట్ కూడా వస్తుంది. ఈ రెసిపీలో మనం కొంచెం జాగ్రత్త తీసుకోవాల్సింది ఈ స్టెప్ దగ్గరే. చికెన్ని మీడియం టు లో ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేసుకోవాలి. త్వరగా అయిపోతుంది కదా అని హై ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసేసినట్లయితే పైన చూడడానికి ఫ్రై అయినట్లే కనిపిస్తుంది, కానీ లోపల పచ్చి పచ్చిగానే ఉంటుంది. సో మీడియం టు లో ఫ్లేమ్లోనే రెండు వైపులా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత అర టీ స్పూన్ రెడ్ చిల్లీ ఫ్లేక్స్ని కూడా యాడ్ చేసుకుని చికెన్కి రెండు వైపులా అంటుకునేలాగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుని కొత్తిమీర, లెమన్, ఆనియన్ రింగ్స్తో గార్నిష్ చేసుకోవడమే. ఫ్రెష్గా ఇంట్లో మనమే ప్రిపేర్ చేసుకున్న butter garlic chicken easy preparation. ఇలాంటి వీడియోస్ మిస్ కాకుండా చూడాలి అంటే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. దాని ద్వారా నేను వీడియో షేర్ చేయగానే మీకు నోటిఫికేషన్ ద్వారా తెలుస్తుంది. Thank you.